Hi friends, welcome to my channel. పసడి ప్రియులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై తొమ్మిది వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద తొంభై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల నూట పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష పదకొండు వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నచ్చితే కనుక మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.